యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ కార్ బజార్ రమేష్, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. ఈరోజు వచ్చేసి మీ ముందుకి Volkswagen Vento మరియు Maruti Suzuki Alto తీసుకురావడం జరిగింది. ఫస్ట్ వీడియోలో వద్దాం, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇది వచ్చేసి Volkswagen Vento. Fuel type చూసుకున్నట్టయితే డీజిల్. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే తొంభై ఐదు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే లేదు. సెకండ్ ఓనర్ వెహికల్. ఇది వచ్చేసి టూ థౌసండ్ ట్వెల్వ్ మోడలు. ఇది వచ్చేసి Maruti Suzuki Alto two thousand eleven model. అది కూడా షోరూమ్ ట్రాక్ అట్లాంటిది ఏం లేదు, కంప్లీట్ ఒరిజినల్ వెహికల్. ఇది ఫ్రంట్ బానెట్ మాత్రం లైట్గా కలర్ షేడ్ అయింది, మిగతా అంతా ఒరిజినల్. ఏ బండి కూడా ఎలాంటి యాక్సిడెంట్ కానీ డెంటింగ్ పెయింటింగ్ కానీ ఏం లేదు. లైట్గా right side foot board Volkswagen వెంటోకి అయితే right side front door driver దగ్గర అయితే ఫుట్ బోర్డ్ అయితే రావడం జరిగింది. మిగతా అంతా కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ రెండు సీల్ టైర్లు, బ్యాక్ వచ్చేసి ఎయిటీ పర్సెంటేజ్ ఉన్నాయి టైర్లు చూసుకున్నట్టయితే. యా ఈ ఇంటీరియర్ చూసుకున్నట్టయితే లగ్జరీ సీటింగ్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది, నాలుగు పవర్ విండోస్ రావడం జరుగుతుంది, స్టీరింగ్ అడ్జస్టబుల్ ఉంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ చూసుకున్నట్టయితే చిల్డ్ ఉంది, మాన్యువల్ ఫైవ్ స్పీడ్ గేర్ ఇది వచ్చేసి. ఇక ఆల్టో చూసుకున్నట్టయితే company music system music company music system ఉంది, ప్లస్ వచ్చేసి ఏసీ చిల్డ్ ఉంది. Only petrol vehicle, C N G L P G అలాంటిది ఏం లేదు. లగ్జరీ సీటింగ్ ఉంది. మ్యాటింగ్ చూసుకుంటే మాన్యువల్ మ్యాటింగ్ ఉంది. రెండు పవర్ విండోస్ అయితే రావడం జరిగింది ఫ్రంట్ సైడ్ వచ్చేసి. ఆల్టో ఎల్ఎక్స్ఐ, ఇది వచ్చేసి Volkswagen Vento. ఇక కస్టమర్ ధర ఇది ఆల్టో వచ్చేసి లక్ష అరవై వేలు ఉంది. టూ థౌసండ్ లెవెన్ మోడల్, లక్ష అరవై వేలు ఉంది. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఇది వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు ఉంది. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఎవరైనా కావాలంటే ఓన్లీ తెలంగాణ వాళ్ళకి పనిచేస్తుంది. ఎవరైనా కావాలి, ఇంట్రెస్ట్ ఉందంటే నాకు కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight nine seven eight zero four eight four seven nine. మీ లక్ష్మీ కార్ బజార్ రమేష్, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.